ambedkar ఆలోచన విధానం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ambedkar ఆలోచన విధానం కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని మనువాదుల శక్తుల నుంచి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని మనువాదుల శక్తుల నుంచి.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
వర్ధిల్లాలి ambedkar నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ambedkar నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని మనువాదుల శక్తుల నుంచి.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
వర్ధిల్లాలి సిపిఎం పార్టీ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సిపిఎం పార్టీ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు బోయిన్పల్లి మండల కేంద్రంలో కార్మికుల ఆధ్వర్యంలో కూడా డాక్టర్ బాబాసాహెబ్ ambedkar 133వ జయంతిని మండల కేంద్రంలో పూలమాలలేసి ఘనంగా సత్కరించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ ambedkar కన్న కలలు ఏవైతే ఉన్నాయో ఆ కలను సాకారం చేసేందుకు మనం అందరం బీసీ, ఎస్టీ, మైనార్టీ మొత్తం ఏకతాటి మీద ఉండి తను కళ్ళలు కన్న స్వరాజ్యం ఏదైతే ఉందో ఆ సాధన దిశలో నడవాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా కేంద్రంలో బీజేపీ, ఇలా కేంద్రంలో 10 ఏళ్ల నుంచి పరిపాలిస్తున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఏదైతుందో తన ఆలోచన ధోరణిగా ఈ దేశాన్ని మనువాద దేశంగా మార్చి ఒక రాజు పరిపాలన కింద తీసుకురావాలని చెప్పి కుటిల ప్రయత్నం ఏదైతే చేస్తుందో ఈ భారతదేశంలో ఉన్న అట్టడుగు ప్రజలు, కార్మికులు, కర్షకులు, కూలీలు ఇప్పుడు రాబోయే ఎంపీ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా చెంపపెట్టు లెక్క ఓటు అనే ఆయుధంతో ఖచ్చితంగా తీర్పు అనేది ఇవ్వాలి. ఎందుకంటే వారు ఈ ఆర్ఎస్ఎస్ మనువాదుల శక్తులు ఏవైతే ఉన్నాయో ఈ భారతదేశాన్ని పూర్తిగా ఒక అధ్యక్ష పాలన కిందికి తీసుకురావాలని చెప్పి చాలా కుటిల ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని తీసేసి మనువాద ధర్మాన్ని తీసుకురావాలనే ఆలోచన ఏదైతే ఉందో ఈ భారతదేశంలో ఉన్న ప్రజలంతా ఏకమై ఈ రాబోయే ఎలక్షన్ల లోపల ఖచ్చితంగా ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పకపోతే రాబోయే తరాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు భవిష్యత్తు లేకుండా చేస్తారు. కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా ఈ రోజు బోయిన్పల్లి మండల కేంద్రంలో సిపిఎం పార్టీ శాఖ ఆధ్వర్యంలో 133వ జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.